అభిమానులందరికీ నమస్కారం. ఇకపైన వాయిస్ వీడియోలే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పూర్వం రేడియో ఉన్న రోజుల్లో మనం పని చేసుకుంటూ కూడా విషయాలు తెలుసుకునేవాళ్ళం, మన సమయం ఆదా అయ్యేది. ఈ వీడియోలు వచ్చిన తర్వాత వీడియోలు చూస్తూ ఉండటం వల్ల మనకి టైం అంతా కూడా వృధా అయిపోతుంది అనిపించి ఇకపైన వాయిస్ వీడియోలే తయారు చేద్దాం అనుకుంటున్నాను. కుక్కలకి, ఆవులకి, పిల్లులకి మనం ఆహారం పెడుతూ ఉంటాం చాలామంది. అలా ఆహారం పెట్టడం పుణ్యమే, కాదనం, అది చాలా మంచి పనే, ఒప్పుకోవచ్చు. కానీ మనం పెట్టే ఆహారాలు వాటికి ఆరోగ్యాన్ని ఇచ్చేవిగా ఉంటున్నాయా, లేదంటే వాటికి అనారోగ్యం పాలు చేసే ఆహారంగా ఉంటుందనేది ఒకటి ఆలోచించట్లేదు ఎవరు. మనం రోజు రకరకాల ప్యాకెడ్ ఫుడ్సు, బిస్కెట్ ప్యాకెట్సు అన్నీ తింటూ వ్యాధులు పాలవటానికి ఏవైతే కారణమవుతున్నాయో అవే మన ఈ ఊర కుక్కలకి, వీధి కుక్కలకి, పెంపుడు జంతువులకి వాటికి పెడుతున్నాం. సరే, పెంపుడు జంతువులకు పెడితే పెట్టారు, ఎందుకంటే మీరు అత్తమామల కన్నా తల్లిదండ్రుల కన్నా చాలా అపురూపంగా చూసుకునే పెంపుడు జంతువులు కనుక రోగం వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్తారు, వేల రూపాయలు ఖర్చు పెట్టి వైద్యం చేపిస్తారు. ఎందుకంటే అవి అత్తమామల కన్నా తల్లిదండ్రుల కన్నా చాలా మీకు ఇంపార్టెంట్ అనిపించే పెంచుతున్నారు కనుక అది తప్పులేదు. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే కొంతమంది ఇళ్లలో చూస్తున్నాను, అత్తగారికి ఒంట్లో బాగోపోయినా మామగారికి ఒంట్లో బాగోపోయినా ఏసరించుకునే ఆడవాళ్ళు సైతం కుక్కని అలా కాసేపు షికారు తిప్పకపోతే అది ఎక్కడ బెంగ పెట్టుకుంటుందో అని చెప్పేసి ప్రయాణాలు కూడా మానేసి ఇంటికాడ ఉండే ఆడవాళ్ళని చూస్తున్నాను నేను. అందువల్ల నేను ఈ మాట రెండుసార్లు ఉదహరించాను. కానీ అదే ఆహారం మీరు ఊర కుక్కలకో లేదో అలా ప్రయాణాలు చేసేటప్పుడు ఎక్కడైనా కనపడితే మనం ఏదన్నా తెలియక చేసిన పాపాలు ఏదన్నా ఉంటే పోతాయనే ఆశతోటి చాలామంది బిస్కెట్ ప్యాకెట్లు అవి పెట్టడం నేను చూశాను కనుక చెప్తున్నాను. ఆ బిస్కెట్ ప్యాకెట్లు తయారీలో ఎన్ని రకాల కెమికల్స్ కలుస్తాయి, ఆ కెమికల్స్ వల్ల ఎంత హాని ఉంటుందనేది తెలుసుకుంటే కనుక ఒక్కళ్ళు కూడా అలా బిస్కెట్ ప్యాకెట్లు వెయ్యరు. పాపం మీరు అలాంటి ఆహారం పెట్టిన తర్వాత మరి ఊరకుక్కల్ని ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్తారండి ఏదన్నా వ్యాధులు వస్తే? సృష్టిలో ప్రతి జీవికి ప్రకృతి పుట్టిన దగ్గర నుంచి అనాదిగా సృష్టి ఆది నుంచి ఏ ఆహారం అయితే నిర్మించబడిందో ఆ ఆహారంతోనే బతుకుతున్నాయి చక్కగా. ఒక్క మనిషి మాత్రమే తనకి నచ్చిన ఆహారం, తన నాలికకి నచ్చిన ఆహారం తింటూ రకరకాల వ్యాధులు పాలవుతూ నరకాలు అనుభవిస్తున్నాడు. కానీ నువ్వు అనుభవించు, ఎన్ని రోగాలైనా తెచ్చుకో, ఎందుకంటే నువ్వు సంపాదిస్తున్నావు కాబట్టి నువ్వు మళ్ళీ తగ్గించుకోగలవు. పెంపుడు జంతువులకు కూడా నువ్వు ఉంటావు కాబట్టి సంరక్షణ చూసుకుంటూ నువ్వు తగ్గించుకోగలవు. కానీ మరి ఊర్లో తిరిగే గోవులకి, కుక్కలకి, వాటికి నీ ఇష్టం వచ్చిన ఆహారం పెట్టేసి వ్యాధులు పాలు చేసి అలా గాలికి వదిలేయటం మంచి పని అవుతుందా చెడ్డ పని అవుతుందా అనేది ఒక్కసారి అందరూ పునరాలోచించుకుంటే నేను చెప్పే ఈ మాటల్లో అంతరార్థం అర్థమవుతుంది. అదేంటండి మరి అంత వ్యాధులు వచ్చే ఆహార పదార్థాలు మనుషులు కూడా తినకూడదు కదండి, మరి మనుషులు తినకూడదని చెప్పరా అని మీరు అనొచ్చు. ఎందుకంటే నేను ఎన్ని చెప్పినా నేనే కాదు, పెద్ద పెద్ద మేధావులు, ఆరోగ్యం గురించి బాగా చదివిన డాక్టర్లు కూడా చెప్పినా వినే స్థాయిలో మీరు లేరండి. ఎందుకంటే థమ్సప్లు ఇవన్నీ కూడా ఫ్లోర్ క్లీనింగ్ లాగా ఉపయోగించవచ్చు, బాత్రూమ్ క్లీనర్స్ లాగా ఉపయోగించవచ్చు అని చెప్పి ఎన్ని రకాల వీడియోలు పెట్టట్లేదండి యూట్యూబుల్లో, మరి చూస్తూనే ఉన్నారుగా. ఇంకో గమ్మత్తు ఏంటంటే ఇవన్నీ మంచివి కాదు అని చెప్పే మాధ్యమాలను ఎక్కువగా ఉపయోగించే కుర్రకారే ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటున్న ఆహార పదార్థాలు. కనుక ఆ విషయం జోలికి వెళ్ళినా ఉపయోగం ఉండదని నాకు తెలిసే, పాపం నోరు లేని మూగజీవులు కదండి, వాటినన్నా కాపాడదామనిపించి ఈ విషయాలు చెప్పదలుచుకున్నాం. ఇంకో మంచి టాపిక్ తోటి మళ్ళీ మీ ముందు ఉంటాడు మీ vvrao. బాయ్, నమస్తే.